నాకు పెద్ద టఫ్ ఏ ఉండదు. నాకు ఓన్లీ విహర్ష్తో ఎక్కువ సీన్లు ఉంటాయి, కిరణ్తో కొన్ని సీన్స్ ఉన్నాయి.
ఓకే.
కిరణ్ అంటే బన్ను, బన్నీ character చేసాం, బన్నీ చేసాం.
అవునవును. Oh, yeah yeah యా.
బట్ ఎక్కువ మ్యాక్సిమం సీన్స్ అన్నాక నువ్వు విహర్ష్తోనే ఉంటాయి. అసలు gem of gem of acting నిజంగా.
అసలు నాకు మీ ఇద్దరి సీను పర్టికులర్గా climax that was like peaks అనమాట. వచ్చి నాన్న అంటే ధైర్యం కదా అని చెప్పి అంటాడు.
ధైర్యం కదా.
That was like tears moment అనమాట.
నాకు మీరు ఆ రోజు నమ్మరు, మార్నింగ్ సెట్కి వెళ్ళా సెవెన్ థర్టీ సెవెన్కి ఎప్పుడో వెళ్తే ఇద్దరం ఒక క్యారవాన్లోనే ఉన్నాం, రూమ్లో కూర్చున్నాం, మాట్లాడుతున్నాం. సన్నీ వచ్చి ఇవాళ చాలా ఇంపార్టెంట్ సీను విహర్ష్, నువ్వు కొంచెం జాగ్రత్తగా కూల్గా ఉండాలి అని. నాకు లోపల ఇన్నర్ వాయిస్ ఏంటంటే వీటిని అసలు చెప్పక్కర్లేదు, ఎందుకంటే సెట్కి వెళ్ళాక మ్యాజిక్ చేస్తాడు.
ఓకే.
నాకు మొన్న సక్సెస్ మీట్లో కూడా చెప్పారు కదా, ప్రతిరోజు తనకు ఒక సర్ప్రైజ్ ఇచ్చేవాడు. నేను ఒక సీన్ చేస్తుంటే ఈవెన్ నేను కళ్ళలోంచి నీళ్ళు రావాలి అంటే ఏదో చిన్న జిమ్మిక్స్ వాడి అలా పార్లైట్ కేసు చూసి అలా ఏదో ట్రై చేసేవాడిని, ఏముండేది కాదు.
ఓకే. ఓకే.
అక్కడ యాక్షన్ అనగానే అలా వెళ్ళిపోయాడు క్యారెక్టర్లోకి. నాకు తన్ని చూసి తన బాధ చూసి, అంటే మనం ఎదురోళ్ళు గట్టిగా ఏడిస్తే ఎమోషనల్ మనం అవుతాం కదా,
అవును, ఆబ్వియస్లీ ఇప్పుడు మీ ఎదురుగా కూర్చున్న నేను పవర్ఫుల్గా డైలాగ్ చెప్తే మీరు పవర్ఫుల్గా రియాక్ట్ అవుతారు.
అవుతాం కదా.
యా,
అలాంటిది వాడు చేస్తున్నప్పుడు, విహర్ష్ చేస్తున్నప్పుడు తన ఎమోషన్ తనది చూసి ఆ స్టేజ్ మీద నాకు కళ్ళలో నీళ్ళు తిరిగిపోయాయి.
ఆటోమేటిక్గా.
నాకు.